ఇది ఎండాకాలం కదండి, పక్షులు తిరుగుతూ ఉంటాయి. వాటికి నీళ్ళు మనకంటే ఎవరినైనా నోరు తెరిచి అడుగుతాము, తింటాము, తాగుతాము. వాటికి నోరు లేదు కదండి. దానికే మీకు డాబాలున్నా బయటైనా కొంచెం గింజలు వేయండి, ఇది ఇలా వాటర్ పెట్టండి. అవి పాపం తాగుతాయి కదా, వాటికి నోరు లేదు కదా. దానికి మా అబ్బాయి డైలీ ఇలా పెడతాడనమాట. చూసుకొని అది ఆ కుండని కడిగి మరీ వాటర్ పోసి పెడతాడు వాడు. అది పిల్లలకి చిన్నప్పటి నుంచి మనమే అన్నీ ప్రతిదీ నేర్పించుకోవాలి. వాళ్ళకై వాళ్ళకి రాదు. నేను నా పిల్లలకి ఇవన్నీ నేర్పించుకొని ఉన్నాను. నా పిల్లలు అలా అలా మంచి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇలా అండి, మీ పిల్లలకి చెప్పి అవన్నీ చేపించండి. పిల్లలు మంచి మార్గంలో నడిపించాలా మనమే, తల్లిదండ్రులమే. వాళ్ళకి లోకం తెలీదు, వాళ్ళు ఎలా పడితే అలా ఉంటారనమాట. వాళ్ళకి చూసిందే అందంగా ఉండేదే వాళ్ళకి బాగుంది అని అనుకునే వయసు అది. అందం వెనక వేరే ఒక ముఖం ఉంటుందని వాళ్ళకి తెలీదు. అది మనమే వాళ్ళకి వివరించి చెప్పాల. వాళ్ళకి ఏదైనా చెప్పాలంటే మనము తల్లిదండ్రులమి సిగ్గుపడకూడదు. ఆ కాలంలో అయితే వాళ్ళకి అవన్నీ వివరించి చెప్పబడలే. ఇప్పటి పిల్లలకి అన్నీ వివరించి మరీ చెప్పాలి, పచ్చిగా చెప్పాలి. అప్పుడే వాళ్ళకు అర్థమయ్యేదన్నమాట. దేంట్లోనూ తల్లిదండ్రులు బిడ్డలకి ఏదన్నా మంచి చెప్పుకోవాలంటే మొహమాటానికి పోకండి. మీరు చెప్పేది వాళ్ళు భవిష్యత్తుకి మంచి బాట వేస్తారని అనుకోండి. ఏమంటే వాళ్ళకి చెప్పేకి అన్నిటికీ సిగ్గుపడ్డామంటే వాళ్ళకి వివరించి ఇంకెవరు చెప్తారు మనం తప్ప. మేము ముఖ్యంగా తల్లి చెప్పుకోవాలి, మగపిల్లోడైతే తండ్రి చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రేమలు అని చాలా మోసపోతున్నారు. అలాంటివన్నీ మనము వాళ్ళకి విడమరిచి చెప్పాలి. నేనైతే విడమరిచి చెప్తాను. ఒకవేళ మనకు తెలియకుండా ప్రేమించుకున్నారా వాళ్ళకి మనము మోటివేషన్ చేయాలి. ఎలా ఉండాలి, ఎలా పడితే అలా తిరగకూడదు. సరే అడిగి వాళ్ళకి నచ్చితే అన్నీ బాగుంటే పెళ్ళి చేసేయాల.
మనము అది బాగలేదు, ఇది బాగలేదు అని కూర్చున్నాం అనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయిండ్రంటే మనకు తలవంపులు తప్పవు. దానికే వాళ్ళకి ముందు నుంచే మోటివేషన్ చేస్తూ రండి. అన్నీ అబ్జర్వ్ చేయండి, గమనియండి. ఇన్ని చేసుకొని పోవాలి. మనము బిడ్డల్ని తక్కువ అంచనా వేయకూడదు. దానికే బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకి ప్రేమను పంచండి, వీలైతే మాటలతో చెప్పండి. అంతేనండి నేను చెప్పేది. ఇంతవరకు చెప్పాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చలేదంటే నచ్చలేదన్నా ఒక లైక్ ఇవ్వండి. Please subscribe, friends.